వార్త, ఇందిరమ్మ ఇండ్ల పైన సీఎం రేవంత్ కొత్త గైడ్లైన్స్ విడుదల, జీవో జారీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల గైడ్లైన్స్ ను కాంగ్రెస్ సర్కార్ అయితే విడుదల చేసింది. ఆర్అండ్బి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరావు ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున 4,50,000 ఇండ్లు అయితే మంజూరు చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం వెల్లడించగా తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లు పరిగణలోకి తీసుకొని లబ్ధిదారులు ఎంపిక అయితే చేయనున్నారు. రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారు అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్న వారికి ప్రాధాన్యత అయితే ఇవ్వనున్నారు. లబ్ధిదారుడు గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితులై ఉండాలి. అద్దెకున్న వారు కూడా అర్హులే. ఇక లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన కలెక్టర్లు ఫైనల్ అయితే చేస్తారు. గ్రామ పంచాయతీల జనాభాకు అనుగుణంగా ఎంపిక అయితే చేయబోతున్నారు. 400 ఎస్ఎఫ్టీలు విస్తీర్ణంలో ఆర్సీసీ పద్ధతిలో ఇండ్లు నిర్మించాలని, లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభల్లోను పట్టణంలోను అయితే వార్డు మీటింగ్లోను ప్రవేశపెడతారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదంతో తుది జాబితాను కలెక్టర్లు అయితే ఫైనల్ చేస్తారు. 4 దశల్లో ఆర్థిక సాయం. ఒకటి బేస్మెంట్ లెవెల్ 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ వచ్చేసి మరో 1,00,000 రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలు. కాగా జిల్లా కలెక్టర్లు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమోదించి హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఫండ్స్ అయితే రిలీజ్ చేసి ఆర్థిక సాయాన్ని డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియర్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఆధార్ పేమెంట్ బ్రిడ్జ్ సిస్టమ్ ద్వారా అయితే లబ్ధిదారులకు చెల్లిస్తారనమాట. ఆ రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య దిగువన ఉన్న వారు అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్న వారికి అయితే ప్రాధాన్యత అయితే ఇవ్వబోతుందన్నమాట. సో మొత్తానికి 4 దశల్లో అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు.